నంద్యాల జిల్లా శ్రీశైలం ఆత్మకూరు పట్టణం శివారులోని డిపౌల్ హైస్కూల్లో గందరగోళం మధ్య పోస్టల్ బ్యాలెట్ పోలింగ్ నిలిపివేత. వివరాలకు వెళ్తే, శ్రీశైలం నియోజకవర్గం ఆత్మకూరు పట్టణ శివారులోని డిపౌల్ హైస్కూల్లో నిర్వహిస్తున్న పోస్టల్ బ్యాలెట్ గందరగోళం మధ్య నిలిచిపోయింది. పోస్టల్ బ్యాలెట్ సెంటర్లో సిబ్బంది నిర్లక్ష్యం వల్ల రెండు గంటల సేపు బ్యాలెట్ బాక్సుకు తాళం లేకపోవడం, మరోవైపు పోస్టల్ బ్యాలెట్లో వేయాల్సిన కవర్ల కొరతతో ఉపాధ్యాయులు ఆందోళన మధ్య పోస్టల్ బ్యాలెట్ ఎన్నికలు తాత్కాలికంగా నిలిచిపోయాయి. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు మాట్లాడుతూ, పోలింగ్ మొదలైన గంటసేపు వరకు కూడా రెండు కవర్లు ఇచ్చారని, ఆ తర్వాత కవర్లు లేవని, ఒకటే కవర్లో రెండు ఓట్లు వేయించారని, ఆ విధంగా వేస్తే తాము వేసిన ఓట్లు చెల్లకుండా పోతాయని టీవీ టీచర్ల ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయంపై కలెక్టర్ స్పందించి తాము వేసిన ఓట్లు చెల్లుతాయో లేదో చెప్పాలని ఉపాధ్యాయులు కోరారు. ఈ గందరగోళం మధ్య ఉపాధ్యాయులు రెండు కవర్లు కావాలని కోరడంతో ఆర్ఓ సుధారాణి పోలింగ్ కేంద్రానికి చేరుకొని పోలింగ్ కేంద్రం వద్ద జరుగుతున్న పరిస్థితిని పరిశీలించారు. అయితే అప్పటికే సమయం ఆరు గంటలు మించిపోవడంతో ఆమె పోలింగ్ను రేపటికి వాయిదా వేస్తున్నామని తెలియజేశారు. అయితే ఉపాధ్యాయులు మాత్రం మేము కనీసం నూట డెబ్బై కిలోమీటర్లు ఆళ్ళగడ్డ, చాగలమర్రి, నంద్యాల నుంచి వచ్చామని, ఓటు హక్కు వినియోగించుకోసం వచ్చామని, ఇలా సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ మళ్ళీ రేపు రమ్మని సమాధానం చెప్తున్నారని, దీనిపై కలెక్టర్ స్పందించి నిర్లక్ష్యం వహించిన అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఎన్నికలు కూడా బ్యాలెట్ బాక్సుకు తాళం వేయకుండా నిర్వహించారని, దీనిపై అనుమానాలు ఉన్నాయని ఉపాధ్యాయులు అన్నారు. నంద్యాల, ఆళ్ళగడ్డ, చాగలమర్రి నుంచి ఓటింగ్ కోసం వచ్చామని, చాలామంది తమ ఓటు హక్కును వినియోగించుకోకుండానే వెళ్లారని ఉపాధ్యాయ ఉపాధ్యాయులు అన్నారు.